హలో దోస్తులు, నరదిష్టికి నాపరాయైనా పగిలిపోతుంది అన్న మాట ఎప్పుడైనా విన్నారా? అది మా లైఫ్లో అయితే చాలా రోజుల నుంచి జరుగుతుంది. కొన్ని నెలలుగా దిష్టి వల్లనో దేని వల్లనో తెలియదు కానీ టైం అస్సలు బాగుండట్లేదు దోస్తులు. లైఫ్ ఎంత టఫెస్ట్ లెసన్స్ నేర్పించినా అంతే స్ట్రాంగ్గా మేమందరం కలిసి ముందుకైతే వెళ్తున్నాము. అందులో మీ సపోర్ట్ కూడా చాలా ఉంది. మీ అందరికీ తెలుసు మా డాడీకి అస్సలు బాగుండట్లేదని చెప్పి. మేము ఏ హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వెళ్ళినా ఎవరో ఒక సబ్స్క్రైబర్ అయితే వచ్చి వెన్ను తట్టి ఏం కాదక్కా అని చెప్తున్నారు. మా గురించి ఏం తెలియకపోయినా మా మంచి కోరుకుంటారు కదా, మీకంటే ఎక్కువ ఎవ్వరు లేరు నాకు. వాళ్ళు దిష్టి పెడుతున్నారు, వీళ్ళు మనల్ని చూసి ఏడుస్తున్నారు అని చెప్పి మనం చేసే పని అండ్ మనకు వచ్చే సక్సెస్ ఎవ్వరు ఆపలేరు కదా. దాదాపు ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్లో ఇలాంటి వర్డ్స్ నా నోటి నుంచి అయితే మీరు వినే ఉండరు. ఎంత టఫెస్ట్ టైమ్స్లో ఉంటే కానీ ఈ వర్డ్స్ అయితే నా నోటి నుంచి రావు. నాకు ఎంత బ్యాడ్ టైం నడుస్తున్నా రెండు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒకటి హోప్, ఇంకోటి ఫ్యామిలీ. ఏమంటారు దోస్తులు?